హాయ్ అండి, welcome to Usha home cooking. Mango తోటి జెల్లీ ఇలా చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలకే కాదండి, పెద్దవారికి కూడా ఈ mango jelly చాలా నచ్చుతుందండి. ఈ జెల్లీ కోసం నేను రెండు పండిన మామిడికాయలు తీసుకున్నానండి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మామిడి ప్యూరీని తీసుకోవాలి. బయట చేసే జెల్లీలో అయితే కలర్ ఎక్కువ, మ్యాంగో తక్కువ ఉంటుంది. ఇంట్లోనే సింపుల్గా ఫ్రెష్ ఫ్రూట్తో ఇలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మ్యాంగో ప్యూరీని అంతా ఇలా మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలండి. స్మూత్గా ఉండేలా బ్లెండ్ చేసుకోవాలి. బాగా స్మూత్గా ఉండేలా ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక కప్పులో వేసుకుని పక్కన ఉంచుకోవాలండి. ఒక్కొక్క మామిడికాయలో పీచు అనేది ఉంటుందండి. ఆ పీచు ఉంటే కనుక దాన్ని స్ట్రైనర్లో వేసుకుని వడకట్టి తీసుకుంటే మంచిదండి. అప్పుడు మనకి జెల్లీ స్మూత్గా వస్తుంది. మామిడి ప్యూరీని ఒక గిన్నెలో వేసుకుని అందులో ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ వేసుకోవాలండి. ముందుగా అయితే ఒక కప్పు వాటర్ వేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. తర్వాత మరో కప్పు వాటర్ వేసుకోవాలండి. ఇలా ఉండలేమీ లేకుండా కలుపుకున్న తర్వాత ఇందులో నేనైతే పావు కప్పు షుగర్ వేసుకున్నానండి. ఒకసారి మీరు తీపి చూసుకుని మీకు తీపి ఎక్కువ తినేవారైతే మరొక పావు కప్పు షుగర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. మామిడి ప్యూరీ మరీ పలచగాను ఉండకూడదండి, అలాగని మరీ చిక్కగాను ఉండకూడదు. పలచగా ఉంటే జెల్లీ ఫామ్ అవడానికి కొంచెం టైం పడుతుంది. దీన్ని చైనా గ్రాస్ అని అంటారండి. ఇది వేయడం వల్లే జెల్లీ అనేది ఫామ్ అవుతుంది. దీన్ని అగరగర్ అని కూడా అంటారు. లేదంటే బయట మనకి మార్కెట్లో జెల్టన్ పౌడర్ అని కూడా దొరుకుతుందండి. అది వేసుకున్నా కూడా పర్వాలేదు. నా దగ్గర అయితే చైనా గ్రాస్ ఉంది కాబట్టి నేను చైనా గ్రాస్ని ఒక ట్వంటీ గ్రామ్స్ వరకు వేసుకుంటున్నానండి. ఈ చైనా గ్రాస్ సూపర్ మార్కెట్స్లో ఉంటుందండి, లేదంటే అమెజాన్ ఫ్లిప్కార్ట్లో కూడా దొరుకుతుంది. ఈ చైనా గ్రాస్ అయితే వాటర్లో కరగదండి. స్టవ్ పైన పెట్టుకుని వేడి చేస్తే ఆ వేడికి చైనా గ్రాస్ మొత్తం కరిగిపోతుంది. రెడీ చేసుకున్న మామిడి ప్యూరీని స్టవ్ పైన పెట్టుకుని మంటను మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ పది నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. పది నిమిషాల పాటు ఉడికించుకుంటే జెల్లీ ఫామ్ అయిపోతుందండి. చేతిలోకి తీసుకుని చూస్తే కొంచెం జిగురుగా అనిపిస్తుంది. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే జెల్లీ తొందరగా ఫామ్ అవుతుందండి. ఇలా జెల్లీ ఫామ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనకి నచ్చిన షేప్లో చేసుకోవచ్చండి. నేనైతే ఈ హార్ట్ షేప్ మౌల్డ్లో వేస్తున్నానండి.
చల్లగా అవ్వకముందే జెల్లీని తొందరగా మౌల్డ్లో వేసేసుకోవాలండి. చల్లబడితే గట్టి పడిపోతుంది. అస్తమాను వేసిన తర్వాత కూడా కదపకూడదండి. ఒకసారి స్పూన్తో కలుపుకొని అలా పక్కన ఉంచేసుకోవాలండి. బయట కన్నా ఫ్రిడ్జ్లో అయితే తొందరగా జెల్లీ ఫామ్ అయిపోతుంది. జెల్లీ ఫామ్ అవ్వడానికి టూ త్రీ అవర్స్ పడుతుందండి. ఒకసారి చెక్ చేసుకున్న తర్వాతే మనం మౌల్డ్ నుంచి సపరేట్ చేసుకోవాలి. చుట్టూ ఒకసారి నైఫ్తో స్లోగా కట్ చేసుకుని ప్లేట్ పైన పెట్టి పైన రెండు మూడు సార్లు ట్యాప్ చేస్తే జెల్లీ ఈజీగా వచ్చేస్తుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. బర్త్డేస్కి కూడా ఇలా కేక్ చేస్తే కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. ఈ ఎండలకి రీఫ్రెషింగ్గా కూడా ఉంటుందండి. చూసారు కదండి వీడియో, ఎంతో సింపుల్గా చేసుకునే mango jelly recipe. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.